ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు ఉద్యోగ, ఉపాధి, వ్యాపార నిమిత్తం వెళ్లిన ప్రజలు ఆయా రాష్ట్రాలలో జరిగిన ఎన్నికలలో ఓటు హక్కును వినియోగించుకొని ప్రస్తుతం సంక్రాంతి సెలవులకు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆధార్లో అడ్రస్ మార్చుకొని ఆయా జిల్లాలో ఓటు నమోదుకు దరఖాస్తు చేసుకుంటున్నారని, వారిలో నరసరావుపేట నియోజకవర్గంలోని రొంపిచెర్ల మండల వాసులు కూడా ఉన్నారని, అటువంటి వారి పట్ల బిల్వోలను బిల్వోలను అప్రమత్తం చేయాలని రొంపిచెర్ల తహసిల్దార్ అంకారావుకు జాతీయ janasena పార్టీ రాష్ట్ర రీజియన్ కన్వీనర్ డాక్టర్ గోదా రమేష్ కుమార్ వినతి పత్రం అందజేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీగా ఓట్లు చేరికకు ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. అంటే వివిధ రాష్ట్రాల్లో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడ స్థానికంగా ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి మరి విద్య కోసం కానివ్వండి, వ్యాపారం కోసం కానివ్వండి, లేకపోతే ఉపాధి కోసం కానివ్వండి, వివిధ రాష్ట్రాలకి తరలి వెళ్ళినటువంటి ప్రజలు స్థానికంగా ఓటు హక్కుని తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో ఉపయోగించుకొని మళ్ళీ వాళ్లే ఇప్పుడు సంక్రాంతి సెలవులకు ఆంధ్రప్రదేశ్ విచ్చేస్తూ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆధార్లో వారి అడ్రస్ మార్చుకొని మళ్ళీ ఇక్కడ ఓట్లు చేర్చుకునే భారీ కుట్రని ఈరోజు చేస్తూ ఉన్నారు. ఈ కుట్రని జాతీయ janasena పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. దీనిలో భాగంగా ఈరోజు రొంపిచర్ల మండల తహసీల్దార్ అంకారావు గారిని కలిసి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఆ కోణంలో రొంపిచర్ల మండలంలోకి ఎంతమంది అయితే ఈ విధంగా వస్తూ ఉన్నారో వారందరి మీద ప్రత్యేకంగా దృష్టి సారించి బిఎల్ఓలు, బిఎల్ఏలు వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా సూచనలు ఇచ్చి అటువంటి ఓటు హక్కుని ఎవరైతే ఆ దరఖాస్తు చేసుకోవాలని చెప్పి చూస్తా ఉన్నారో వారి మీద అప్రమత్తంగా అధికారులు ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తారు.